హాయ్ ఫ్రెండ్స్, కర్బూజా పేపర్ అయితే తెంపుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే గిన్నె రాలేదనమాట ఈరోజు. కొంచెం బెడ్లు అయితే ఆరనేసి కొడతల్లో అయితే బెడ్లలో నీళ్ళు అయితే ఉన్నాయన్నమాట. కొంచెం లేటుగా అయితే తెంపుదాం అనుకున్నాము. మొక్కజొన్న అయితే పెట్టాలి కాబట్టి ఇంకా పేపర్లో పెడితే గిన దూరం దూరం అయితే, అంటే దానికి మామూలుగా కలింగర అయితే కర్బూజా దూరం దూరం పెడతాం కదా, అట్లయితే దానికి పేపర్కి అయితే వేసినారనమాట. ఇంకా పేపర్లో పెడితే గిన మొక్కజొన్న బాగుంటుంది అనేసి పేపర్ అయితే తెంపేసి దీంట్లో మొక్కజొన్న అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా మొక్కజొన్న అయ్యేసరికి మళ్ళీ మడి అయితే వస్తుంది. ఇంకా మడి కూడా కొడతల్లోనే కాబట్టి పెట్టేది, ఇంకా అందుకనేసి కొంచెము బిర్యానీ పెడదాం అనుకున్నాము మొక్కజొన్న. ఇంకా విత్తనాలు అయితే రాలేదనమాట. వచ్చిన తర్వాత పేపర్ తెంపేసి మొక్కజొన్న అయితే పెట్టేద్దాం అనుకున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా గూగుల్ నుంచి పిన్ అయితే రాలేదు కదా, ఇంకా నేనైతే వెయిట్ చేస్తున్నాను మీ మీలాగే. గూగుల్ నుంచి పిన్ అయితే రాలేదన్నమాట యాడ్సెన్స్ నుంచి. వచ్చిన తర్వాత నేనైతే షేర్ చేసుకుంటాను. చెప్పబట్టి రెండు వారాలు అట్లయితే అవుతుంది. ఎప్పుడు చెప్తూనే ఉంటారు అనుకోద్దండి. ఒక్కొక్కసారి అయితే నెల కూడా కావచ్చు, రెండు నెలలు కూడా కావచ్చు అనమాట. ఎందుకంటే టెక్ ఛానల్ వాళ్ళు మనలాగా పిన్ వచ్చిన వాళ్ళు వాళ్ళని అయితే అడిగినాను. వాళ్ళైతే రెండు నెలలు కూడా అవుతుంది, ఒక్కొక్కసారి నెల కూడా అవుతుంది. త్రీ ఐటమ్స్ అయితే వస్తుందనమాట. మళ్ళీ రాకపోతే గిన ఇంకా మళ్ళీ వేరే అయితే చూడొచ్చు అన్నారు. నేను ఇంకా రాలేదు కాబట్టి మన్ కరెక్ట్ అడ్రస్ అయితే ఇచ్చినాను, కానీ ఇంకా పిన్ అయితే రాలేదు, కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇంకా వచ్చిన తర్వాత నేనైతే ఎంత అంటే అడ్రస్ వెరిఫికేషన్ ఎట్లా చేసుకున్నాను అనేది షేర్ చేసుకుంటాను.